రాయలసీమలోని ఒక నియోజకవర్గంలో వైసీపీ జనసేనలు హోరాహోరీగా తలపడుతున్నాయా? ఈ నియోజకవర్గంలో టీడీపీ మూడవ స్థానానికే పరిమితం కాబోతుందా? వైసీపీకి కంచుకోటగా భావించే ఈ నియోజకవర్గంపై జనసేన ప్రత్యేక దృష్టి సారించిందా? ఇంతకీ ఈ నియోజకవర్గం ఏదంటారా? హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకుని సిట్టింగ్ ఎమ్మెల్యేగా మరోసారి ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న కొరముట్ల శ్రీనివాసులు ప్రాతినిధ్యం వహిస్తున్న railway koduru నియోజకవర్గం. రాజంపేట ఎంపీ పరిధిలో ఉన్న railway koduru నియోజకవర్గంపై రాజంపేట ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి ఎలాంటి అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నారు? రైల్వే కోడూరుపై జనహితం స్పెషల్ స్టోరీ. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల జోరు ఊపందుకుంది. ఎన్నికలకు ఇంకా 20 రోజుల సమయమే ఉండడంతో అన్ని పార్టీల అభ్యర్థులు, నాయకులు, నేతలు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. రాయలసీమ, కోస్తా ప్రాంతాల్లో నాయకులు తమ బహిరంగ సభలతో ప్రజల్లో చైతన్యం నింపుతూ అధికారంలోకి రావాలని ఎవరికి వారు హామీలు కురిపిస్తున్నారు. ఇక రాయలసీమలోని railway koduru నియోజకవర్గంలో ఈసారి హోరాహోరీ పోటీ తప్పదన్నట్లుగా పరిస్థితి నెలకొంది. ఇక్కడ పోటీ ప్రతిపక్షం వైసీపీ, అధికార పక్షం టీడీపీ మధ్య అనుకుంటున్నారా? కాదు, వైసీపీ జనసేనల మధ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అయిన railway koduru నియోజకవర్గంలో వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. కొరముట్ల శ్రీనివాసులు 2009లోనూ వైసీపీ తరపున ఘన విజయం సాధించారు. ఆ తర్వాత 2012లో జరిగిన ఉప ఎన్నికలలో మరియు 2014 ఎన్నికలలో పోటీ చేసి హ్యాట్రిక్ విజయం సాధించారు. అయితే 2014లో జరిగిన ఎన్నికల్లో pawan kalyan టీడీపీకి సపోర్ట్ చేయడంతో మెజారిటీ కాపు సామాజిక వర్గం మొత్తం టీడీపీ వైపు నిలబడడంతో కేవలం 1900 స్వల్ప ఓట్ల ఆధిక్యంతో గెలిచారు కొరముట్ల. 2019 విషయానికొస్తే ఇప్పుడున్న వాస్తవిక పరిస్థితుల ప్రకారం ఎవరైనా వరుసగా 3 సార్లు గెలిస్తే ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. కానీ కొరముట్ల గెలిచిన 3 సార్లు ప్రతిపక్షంలో ఉండటం, ప్రభుత్వంలో ఉన్న టీడీపీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు నిధులు కేటాయించకపోవడంతో కొరముట్లపై ప్రజల్లో సానుభూతి ఉంది. అంతేకాకుండా వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుండి కొరముట్ల జగన్ మనిషిగా ఉండడంతో వైసీపీ ఓటు బ్యాంకు అలాగే ఉంది. రైల్వే కోడూరులో పెనగలూరు, పుల్లంపేట, ఓబులవారిపల్లె మండలాల్లో వైసీపీకి మంచి పట్టుంది. ప్రతి ఎన్నికలలో ఈ 3 మండలాల్లో మెజారిటీ రావడంతో వైసీపీ విజయం సాధిస్తూ వస్తోంది.
కానీ ఈ నియోజకవర్గంలో గెలుపోటములు నిర్ణయించే సత్తా కాపు సామాజిక వర్గంపైనే ఆధారపడి ఉంటుంది. ఈ నియోజకవర్గంలో సుమారు 40,000 పైచిలుకు ఓట్లు కాపు సామాజిక వర్గానికి ఉన్నాయి. రైల్వే కోడూరుతో పాటు పుల్లంపేట, ఓబులవారిపల్లె మండలాల్లో ఎక్కువగా కాపు వర్గం వారే ఉండడం జనసేనకు కలిసి వచ్చే అంశం. ఈ ఎన్నికలలో ఎలాగైనా జనసేన జెండా ఎగురవేయాలని కాపు సామాజిక వర్గం మొత్తం ఏకతాటిపైకి వచ్చి తమ ఐక్యమత్యం బలమేంటో నిరూపించుకోవాలని చూస్తున్నారు. జనసేన తరపున పోటీ చేస్తున్న వెంకట సుబ్బయ్య అక్కడ సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. దీంతో కాపు సామాజిక వర్గం మొత్తం జనసేన వెంట నడుస్తోంది. ఈ నేపథ్యంలో జనసేన రాకతో ఈ ఎన్నికల్లో కొరముట్లకి వెంకట సుబ్బయ్య రూపంలో తీవ్రమైన పోటీ తప్పదని తెలుస్తోంది. ఈ పరిణామాలతో రైల్వే కోడూరులో వైసీపీ జనసేన మధ్య ఎన్నికలు మరింత రసవత్తరంగా మారనున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. 2004 వరకు ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. రాజశేఖర్ రెడ్డి హవాతో కాంగ్రెస్ ఆ తర్వాత వైసీపీకి కంచుకోటగా మారింది. 2014 ఎన్నికలలో టీడీపీ కేవలం 1900 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయింది. టీడీపీకి pawan kalyan సపోర్ట్ చేయడంతో గెలుపోటములను నిర్దేశించే కాపు సామాజిక వర్గంలోని మెజారిటీ శాతం టీడీపీకే జై కొట్టారు. దీంతో టీడీపీ వైసీపీ మధ్య గట్టి పోటీ నెలకొంది. ఇప్పుడున్న వాస్తవిక పరిస్థితులను ఒక్కసారి చూసుకుంటే జనసేన ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తుండటంతో కాపు సామాజిక వర్గం మొత్తం జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. టీడీపీ తరపున నిలుచున్న అభ్యర్థి నరసింహప్రసాద్ పైన గతంలో పలు చెక్ బౌన్సుల కేసులు, భూ కబ్జా కేసులు ఉండడంతో టీడీపీకి గట్టి దెబ్బ తగిలింది అని చెప్పాలి. దీంతో ఇక్కడ టీడీపీ మూడో స్థానంతో సరిపెట్టుకుంటుందని విశ్లేషకుల అంచనా. ఈ ఎన్నికల్లో railway koduru నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించనున్నారు రాజంపేట మాజీ mp mithun reddy. ఈ నియోజకవర్గం మిథున్ రెడ్డి పోటీ చేస్తున్న రాజంపేట పార్లమెంట్ పరిధిలోకి రావడంతో మరోసారి వైసీపీ జెండాను ఈ నియోజకవర్గంలో ఎగురవేయాలని ఆయన అక్కడ ప్రత్యేక దృష్టి సారించారు. గడప గడపకు తిరుగుతూ వైసీపీ అభ్యర్థి కొరముట్ల శ్రీనివాసులు గెలుపు కోసం మిథున్ రెడ్డి కృషి చేస్తున్నారు. రాజకీయ అనుభవం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన మిథున్ రెడ్డి ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో దిట్ట. తన వ్యూహాలతో కొరముట్లను గెలిపించుకుని రైల్వే కోడూరుపై తమ పట్టు పోనివ్వకుండా చేసి ప్రజలకు మరోసారి తమ నిస్వార్థమైన సేవ చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. దానికి తోడు రాజంపేట mp mithun reddy కూడా వైసీపీకి తోడవడంతో అన్ని పార్టీలకు చెక్ పెట్టి వైసీపీని గెలిపించే దిశగా ఆయన అడుగులు వేస్తూ ముందుకు సాగుతూ వైసీపీ వర్గాల్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతున్నారు. ఇక్కడ అధికార పార్టీ టీడీపీకి కాపులు దూరం అవ్వడంతో టీడీపీ చాలా బలహీనంగా ఉంది. దీంతో ఇక్కడ పోటీ వైసీపీ జనసేనల మధ్య ఉంది. మరి railway koduru ప్రజలు ఎవరిని గద్దెనెక్కిస్తారో చూడాలి.
Please subscribe the Janahitam TV.